ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. మనము ఈ 201వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస భగవానులు విశ్వజననీ జనకులకు మరియు విఘ్నరాజైన ఆ గణనాథునకు నమస్కరించి ప్రార్థన చేసి శ్రీ శివ మహాపురాణము గురించి వర్ణించినారని తెలియజేయడం జరుగుతోంది. ఒకానొక కాలంలో నైమిషారణ్యములను నివసిస్తూ ఉండేటటువంటి శివభక్తి పరాయణులు, నిత్య శివభక్తి తపస్సంపన్నులు, తపోనిష్టాగరిష్ఠులు అయినటువంటి ఆ శౌనకాది మహర్షులందరూ కూడా సూతుల వారిని శివతత్వము, శివతత్వ స్వరూపము యొక్క వివరణ, ఆ శివ భగవాను యొక్క లీలా విశేషముల గురించి, మహాత్మ్యముల గురించి ప్రశ్నించారు. అంతా సూతుల వారు బ్రహ్మదేవుడు నారదునకు తెలిపినటువంటి ఈ శ్రీ శివ మహాపురాణంలో ఉన్నటువంటి మహాదైశ్వర్యప్రదమైనటువంటి మంగళప్రదమైనటువంటి ఆ మధురమైనటువంటి అనేక విశేషములతో కూడినటువంటి ఆ శివ భగవాను యొక్క తత్వ స్వరూపము యొక్క తత్వము వివరణ లీలా విశేషముల గురించి మనం ప్రతినిత్యము కూడా ఆ శివానుగ్రహం తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా ఈరోజు మనం ఆ పార్వతికి తన ఇంటి ఏ విధంగా సత్కారం జరిగింది, ఆ మహాదేవుడు దేవదేవుడైనటువంటి ఆ నటలీలా చమత్కారం, అంతేకాదు అంత పార్వతీదేవిని ఇచ్చి వివాహం చేయవలసిందని చెప్పేసి ఆ దేవదేవుడు ఆ శివ భగవానుడు మేనకా మొదలైనటువంటి వారిని అడగడం ఇత్యాది విషయములను మనం ఈ రోజున తెలుసుకోబోతున్నాం. తెలియజేస్తూ వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. బ్రహ్మదేవుడు అంటున్నారు, ఓ నారదా, భగవంతుడైనటువంటి శంకరుడు తన యొక్క నిజస్థానమైనటువంటి కైలాసగిరికి వెళ్ళిపోయాడు. అప్పుడు స్నేహితురాండ్రతో కూడి పార్వతి, ఆ హిమవంతుని యొక్క కుమార్తె అయినటువంటి పార్వతి కూడా తన యొక్క రూపమునకు సాఫల్యమును చేకూర్చుచు మహాదేవుని యొక్క నామాన్ని ఉచ్చరించుచు తన తండ్రి అయినటువంటి హిమవంతుని యొక్క ఇంటికి వెళ్ళిపోయింది. అంత పార్వతి యొక్క రాకను విన్నటువంటి మేనక, ఆ హిమాచలుడు, గిరిరాజు మిక్కిలి ఆనందించారు. వెంటనే వారు దివ్య రథారూఢులై ఆమెకు స్వాగత స్వాదర సుమాంజలి పలుకుతూ స్వాగతంగా ఆదరంతో ప్రేమతో బయలుదేరి వెళ్ళారు. అంత పురోహితుడు, నగరవాసులు, అనేకమైనటువంటి సఖియలు, ఇతర బంధు బాంధవులు కూడా తిరుగు చేరుకున్నారు. అంత పార్వతి యొక్క సోదరుడైనటువంటి మైనాకుడు మొదలైనటువంటి వారు హర్షాతిరేకమును జయ జయ శబ్దములతో, జయ జయ ధ్వనులతో ఆమెను తమ యొక్క నిజ గృహానికి తీసుకుని వెళ్ళడం జరిగింది. ఇంతలో పార్వతి నగర సమీపమునకు యతించింది. నగరంలో ఉండేటువంటి ప్రవేశించేటప్పుడు ఆ ఉమాదేవి, ఆ పార్వతి, ఆ అపర్ణాదేవి తల్లిదండ్రులను చూసింది. వారు అత్యంత ప్రసన్నులై ఆనందముతో, హర్షాతిరేకంతో, హర్షంతో విహ్వలచిత్తులై పరుగెడుతూ వస్తున్నారు. అంత వారిని చూసి హర్షోల్లాసంతో, ఆనందంతో ఆ కాళి అనగా పార్వతి తన యొక్క సఖీలతో కూడి ప్రణామం చేసింది తల్లిదండ్రులకి. అంత తల్లిదండ్రులు కూడా ఆమెకు సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు ఇచ్చారు. వాళ్ళ ఆశీర్వాదం ఇవ్వగానే తన కుమార్తెను హృదయమునకు హత్తుకున్నారు. ఓ అమ్మా, నా పుత్రిక పార్వతి అని పలుకుచు ప్రేమ పరవశులై రోదిస్తూ ఉన్నారు. దాని తర్వాత తన ఇంటి అందరి ఇతర యొక్క స్త్రీలు, వదినలు సంతోషంగా ప్రేమతో ఆమెను ప్రేమతో ఆలింగనం చేసుకున్నారు. దేవి, నీవు మన కులమును ఉద్ధరించేటువంటి ఉత్తమమైనటువంటి మహత్కరమైనటువంటి మంగళప్రదమైనటువంటి కార్యమును చక్కగా నిర్వహించావు అని వివిధమైనటువంటి మంగళవాక్యములను చెప్పి అందరూ కూడా హర్షంతో పార్వతీదేవిని అనేక విధములుగా ప్రశంసించారు. ఆమెకు వారందరూ కూడా ప్రణమిల్లారు. చందన పుష్పాలతో ఆమెను ఆనందంగా పూజించారు. అప్పుడు విమానమందు ఆసీనులై ఉన్నటువంటి దేవతలు పార్వతికి నమస్కరించారు. ఆమె మీద పుష్పవృష్టిని కురిపించి స్తుతించారు. నారదా, అప్పుడు నిన్ను కూడా ఒక చక్కని రథమనందు కూర్చుని పెట్టి బ్రాహ్మణాది ప్రజలందరూ కూడా నగరములకు తీసుకుని వెళ్ళారయ్యా. తదుపరి బ్రాహ్మణులు, స్నేహితురాండ్రు, అలాగే ఇతర స్త్రీలు కూడా మిక్కిలి ప్రేమతో ఆదరంతో ఆ శివాదేవిని ఇంటిలోనికి తీసుకుని వెళ్ళారు. సకల మంగళ వాయిద్య ఘోష ధ్వనుల చేత జయ జయ ధ్వనుల మధ్యలో అంత స్త్రీలు ఆమెకు అనేక వస్తువులను కానుకగా సమర్పించారు. బ్రాహ్మణులు వేద మంత్రములతో ఆశీర్వదించారు. ఓ మునీంద్ర నారద, అంత తండ్రి అయినటువంటి హిమవంతుడు, తల్లి అయినటువంటి మేనకయ్య కూడా మిక్కిలి ప్రసన్నులయ్యారు. తమ యొక్క గృహస్థాశ్రమం సఫలమైందని వారి మనస్సులో ఆనందాన్ని పొంది ఎంతో మనం ఈ గృహస్థాశ్రమంలో సఫలమయ్యామని కూడా వాళ్ళ మనస్సులో తలంచారయ్యా. కుపుత్రుని కంటే సుపుత్రియే శ్రేష్టము అని వారికి అనుభవమైంది. అంత గిరిరాజు బ్రాహ్మణులకు వంద్య మాగధులకు యథోచితంగా సత్కారము చేశాడు, ధనాన్ని దానం చేశాడు, బ్రాహ్మణులతో మంగళ వాచనములను చేయించాడు. ఓ మునీంద్ర, ఈ విధంగా పార్వతితో కూడి ఆనంద పులకితులైనటువంటి తల్లిదండ్రులు, సోదరులు, వదినలు సంతోషంతో గృహాంగమన ఆశీనులై ఉన్నారు. తదనంతరం హిమవంతుడు ప్రసన్న చిత్తుడై అందరినీ ఆదరించి సత్కరించి గంగా స్నానం మనకు వెళ్ళాడు. ఇంతలో చక్కని లీల చేసేటువంటి వాడు భోళా శంకరుడు, భక్తవత్సలుడు, భగవంతుడైనటువంటి ఆ శంభుదేవుడు, శంభుడు ఒక మంచి నటుని రూపంలో మేనక దగ్గరకు వచ్చాడు. ఎడమ చేతిలో కొమ్ములను, కుడి చేతిలో ఢమనకాన్ని ధరించాడు. ఆ ఢమనకాన్ని పట్టుకుని ఉన్నాడు. వీపుపై జోలి ఉన్నది, ఎర్రని వస్త్రాలు ధరించాడు. అంత భగవంతుడైనటువంటి రుద్రుడు నృత్య గానములతో తన యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శించాడు. చక్కని నటన రూపమును ఆ స్వామి ధారణ చేసుకున్నాడు. మేనక వద్ద కూర్చొని ఉన్నటువంటి స్త్రీల యొక్క గుంపనకు సమీపానికి వచ్చి భగవంతుడైనటువంటి శివుడు చక్కటి నృత్యాన్ని చేశాడు. అత్యంత మనోహరములైనటువంటి నానావిధ గీతములను ఆలపించాడు. చక్కగా నినదించేటువంటి కొమ్ములతో ఢమరుకను కూడా వాయించాడు. అనేక విధములైనటువంటి మనోహరమైనటువంటి గొప్ప లీలలను ఆ శివ భగవానుడు ఆ నాట్య నైపుణ్యంతో చేయగలిగాడు. నటరాజు యొక్క ఆ లీలలను చూచడానికి నగరంలో ఉండేటువంటి స్త్రీలు, పురుషులు, బాలకులు, వృద్ధులు అందరూ కూడా అక్కడికి వచ్చి గుమిగూడి చేరి ఈ వినోదాన్ని చూస్తున్నారు. అతని సుమధుర గీతాన్ని విని మనోహరమైనటువంటి ఉత్తమమైనటువంటి మంగళప్రదమైనటువంటి నృత్యాన్ని చూసి అందరూ కూడా అప్పటికప్పుడు మోహితులయ్యారు, ఆకర్షితులయ్యారు. మేనక కూడా మురిసిపోయింది. అతని పార్వతి కూడా తన హృదయంలో సాక్షాత్తు భగవంతుడైనటువంటి శంకర భగవాన్ని దర్శించింది. ఆ స్వామి త్రిశూలాది చిహ్నములు కూడా ధరించి అత్యంత మధురంగా కనిపిస్తున్నాడు. ఆయన అంగములన్నీ కూడా విభూతితో అలంకరింపబడి ఉన్నాయి. కపాల మాలతో ఆ ప్రభువు అలంకృతుడై ఉన్నాడు. ఆయన ముఖము సూర్య చంద్ర అగ్నిరూపమైనటువంటి త్రినేత్రములతో భాసిల్లుతూ ఉన్నది. ఆ దేవదేవుడు నాగరాజును యజ్ఞోపవీతంగా ధరించాడు. ఆ సొమ్మని సురమ్య రూపాన్ని చూసి దుర్గాదేవి ప్రేమావేశమున మూర్ఛితురాలైంది. గౌరవర్ణ విభూషితుడు, దీన బంధువు, దయా సింధువు, సర్వకాల సర్వావస్థయందు సర్వదా మనోహరుడైనటువంటి ఆ మహేశ్వరుడు వరమడగము అంటూ ఆ పార్వతితో చెప్తున్నాడు. ఏదైనా వరం కోరుకో. తన హృదయమందు విరాజమానుడైనటువంటి మహాదేవుణ్ణి ఆ రూపమును చూసి పార్వతీదేవి ఆ స్వామికి భక్తితో శ్రద్ధతో నమస్కరించింది. నీవు నా భర్తముఖము అని మనస్సులో ఆ దేవి వరమును కోరుకున్నదయ్యా. ప్రేమతో కూడినటువంటి హృదయంతో అంత గిరిజకు కళ్యాణప్రదమైనటువంటి వరాన్ని ప్రసాదించి ఆ స్వామి మరలా అదృశ్యుడయ్యాడు. అతడు మునుపటి వలె భిక్షాటనం చేసేటువంటి ఒక నటుడై ఉత్తమమైనటువంటి ఆనందప్రదమైనటువంటి నృత్యాన్ని చేయసాగాడు అని ఈ రోజున మనం శ్రీ శివ మహాపురాణం ద్వారా, ఈ రుద్ర సంహిత పార్వతీఖండం ద్వారా శివానుగ్రహం చేత మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ వటవృక్ష శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.